హలో అండి, welcome back to our channel. బాగున్నారా అందరూ? ముందుగా మీ అందరికీ అయితే deepavali పండుగ శుభాకాంక్షలు. ఈ video వచ్చేసి పండుగ రోజు ఈవినింగ్ vlog అన్నమాట.
deepavali పండుగ మొన్న అయిపోతే ఈరోజు పోస్టింగ్ చేస్తున్నా అనుకుంటారేమో. మా పాపకి నాకు ఫుల్గా కోల్డ్ అండి. సో వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అయితే అసలు అనీజీగా అనిపించింది, అందుకే video ని అయితే లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పటికీ అలానే ఉంది. నా వాయిస్ వింటే మీరే అర్థం చేసుకుంటారు. సో అటు ఇటుకైనా కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. మా పెద్దన్నయ్య వాళ్ళ పాప అయితే వచ్చింది. మా పాప ఆ పిల్ల ఇద్దరు కలిసి స్నేల్స్ పట్టారంట, అవే చూపిస్తుంది మా పిల్ల.
పెంచుకొని ఏం చేసుకుంటా, తింటావా? నివి ఎన్నున్నాయి? 8 పట్టుకొచ్చావా?
అక్క తెచ్చింది.
అక్క తెచ్చిందా?
ఇంకా బయట పిల్లలందరూ tapakayalu పేలుస్తున్నారంట, అందుకని ఇంట్లోకి వచ్చి నన్ను అడిగింది, నాకు tapakayalu ఇవ్వు నేను పేల్చుకుంటా అని. అందుకని చెప్పేసి నేల tapakayalu అయితే ఇచ్చాను. ఇంకా వాటితోనే ఆడుతుంది.
ఏంది ఒక్కటి కూడా రావట్లే, తడిపావా? ఇప్పుడు వచ్చిందిరా.
మా పిల్ల tapakayalu పేల్చడం అయిపోయింది. ఇంకా వదిన మరదలు ఇద్దరు ఇక్కడ వంట అయితే స్టార్ట్ చేశారు. ఇంట్లో చక్రాలు చెక్కలు ఉంటే అవి తీసుకొచ్చి వంట చేస్తున్నట్టుగా ఇక్కడైతే పెట్టేశారు. వీళ్ళిద్దరు ఒక చాటు ఉంటే ఇంకా రచ్చరచ్చ అన్నమాట ఇల్లు అయితే. మా పిల్ల ఆడినంతసేపు ఆడిద్ది. ఆ పిల్లకి ఇష్టం లేకుండా ఆ పిల్ల ఏదైనా తీసుకుంటే చాలు ఇంకా గొడవ గొడవ చేసేసిద్ది అన్నమాట. పండగ ముందు రోజు అయితే హౌస్ క్లీనింగ్ చేశాను, ఆ video కూడా అప్లోడ్ చేశాను కదా. ఇల్లు సర్దేటప్పుడు పాము బిళ్ళలు అయితే కనిపించినాయి, లాస్ట్ ఇయర్ తెచ్చినవి. ఇంకిద్దరు అవి వెలిగించుకొని అక్కడ కూర్చున్నారు. గాలికైతే అది మంట మండట్లేదు సరిగా.
గాలి వస్తుంది కదా, ఎలగట్లా సరిగా. కాలిద్దులో ఆగు, పేపర్ ఉంది కదా, పోయిందా మంట? ఉందా? వస్తున్నాయి ఇగో. ఏంటివి గాలికి భలే వస్తున్నాయి ఇగో. ఊరేయ్. అసలు చూడు, పొగ దగ్గర లేనివి.
ఇంకా వాళ్ళైతే ఆడుకుంటున్నారు. పిల్లల కోసం అని చెప్పేసి ఈవినింగ్ స్నాక్స్లోకి అయితే పునుగులు చేశాను. బియ్య పిండిలో కొంచెం మైదా పిండి వేశాను. అయినా అది కొంచెం జోరుగానే అనిపించింది, సరిగా రాలేదు పునుగులు కూడా. కానీ టేస్ట్ మాత్రం అయితే చాలా బాగున్నాయి. పునుగుల్ని ప్రిపేర్ చేసుకోవడానికి కొంచెం బియ్య పిండి, మైదా పిండి, మనకి టేస్ట్ తగ్గట్టు సాల్ట్, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 2 రెమ్మల వరకు కరివేపాకు, అదే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకున్నాను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని. సోడా ఉప్పు అనేది ఆప్షనల్ అండి, మీ ఇష్టం కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పునుగులు వేసుకోవడమేనండి. పునుగులు టేస్ట్ బాగున్నాయి, కాకపోతే షేపే రాలేదు. ఇంకా గడపటికి పూలమాల వేద్దామని చెప్పేసి ఇక్కడ బంతి పూలు అయితే కుచ్చుతున్నాను.
బెడ్ మీద కూర్చొని చేస్తున్నానని బ్యాడ్ కామెంట్స్ అని పెట్టకండి, ఎందుకంటే నేను కింద కూర్చొని చేయకూడదు, అందుకేనన్నమాట బెడ్ మీద ఇలా క్లాత్ వేసేసుకొని పూలన్నీ ఇక్కడ పెట్టుకొని కుట్టుకుంటున్నాను. కింద కూర్చోవద్దని చెప్పారు నన్ను, ప్లీజ్ అర్థం చేసుకోండి.
ఒక దండ కుట్టేలోపు ఇంకా మా పిల్ల అయితే వచ్చేసింది, నేను కుచ్చుతా అని చెప్పేసి. దసరా పండుగ రోజు అక్కుంది కాబట్టి కింద వేసేసి అక్కే చేసేసింది మొత్తం అన్ని. ఇంక ఈసారి నేనే చేసుకోవాల్సి వచ్చింది. ఇంక చిన్నగా చెప్తుంటే నివి పాప అయితే కుచ్చేసింది పూలైతే. ఆ సూది ఎక్కడ గుచ్చుకునేదా అని నాకు భయం వేసింది, అందుకే నేనే పట్టుకొని దగ్గరుండి గుచ్చిపిచ్చాను. ఆ పిల్ల హ్యాపీనెస్ ఎందుకు కాదనాలని చెప్పేసి ఒక 2-3 పూలు అయితే గుచ్చిపిచ్చాను, ఎక్కువ గుచ్చిపించలేదు. ఈ పిల్ల గుచ్చుతుందని చెప్పేసి మా అన్నయ్య వాళ్ళ పాప కూడా నేను కూడా దండ కుడతా అని చెప్పేసి వస్తుంటే మా పిల్ల వద్దని చెప్తుంది, వదిన చేత చేయించొద్దు నేనే చేస్తానని.
పాపం వదిన కూడా ఇట్రా చేయని నాన్న, వదిన కూడా చేసిద్దంట. ఎందుకు
కావాలంటే బాబా చూసుకో.
దొంగమ్మ. స్లోలీ అప్పుడు ఇంకా నెట్ పిల్ల చేయమన్న పని చేయదులే కానీ వద్దన్నే మాత్రం బాగా చేసిద్ది కదా. నీకు వచ్చిన పనులు నువ్వు చేయొచ్చు కదా, ఎందుకు ఇవన్నీ అవి చెయ్యవు.
ఇంకా మా అన్నయ్య వాళ్ళ పాప అయితే ఇంటికి వెళ్ళిపోయింది. ఇంకా మేము కూడా దండలు కుట్టేసి ఇద్దరం అయితే ఫ్రెష్ అప్ అయిపోయాం. ఫైనల్గా deepavali పండగకి అయితే ఇలా సింపుల్గా రెడీ అయ్యాను. యాక్చువల్గా శారీ కట్టుకుందామని ముందు రోజే ప్లానింగ్ చేసుకొని మొత్తం తీసి పెట్టాను. కానీ పండగ రోజుకి ఆ కట్టుకోవాలన్న మూడు ఉత్సాహం రెండు అయితే లేవు, ఎందుకో అనీజీగా అనిపించింది అసలు. అందుకే సింపుల్గా ఇంకా డ్రెస్ అయితే వేసేసుకున్నాను. పూజ కూడా చేసేది ఏం లేదు కాబట్టి ఇలా డ్రెస్ అయితే వేసుకున్నాను. పూజ చేసే పని అయితే కంపల్సరీ శారీ కట్టేదాన్ని, రిస్క్ అయినా కూడా. pregnancy గా ఉన్నప్పుడు పూజ అయితే చేయొద్దని చెప్పారు. 6 మంత్స్ దాటిన తర్వాత 5th month వరకు చేసుకోవచ్చు అన్నారు. సో 5th month వరకు అయితే చేసుకున్నాను. ఇప్పుడు నాకు 7th month running అవుతుంది. ఇంకా పూజలు అవి చేయొద్దన్నారు. నేను చేయకూడదు, ఇంట్లో వాళ్ళు చేయొచ్చు. కానీ చాలామంది చేసుకుంటారు, videos లో చూశాను. బట్ మా వాళ్ళు అయితే చేయొద్దన్నారు, అది పురుడు లెక్క వచ్చిద్దంట. టెంపుల్స్ కూడా వెళ్ళకూడదన్నారు. మన ఇంట్లో వాళ్ళు అయితే వెళ్ళొచ్చు, మన హస్బెండ్ వాళ్ళు. బట్ గోత్రాలు అవి చెప్పకూడదు, జస్ట్ వెళ్ళేసి దండం పెట్టుకొని రావడం వరకే. ఇంక ఈసారి అయితే మా హస్బెండ్ మొత్తం చిచ్చుబుడ్లే తీసుకొచ్చారు, సౌండ్ లేనివి. నేను వంగి వెలిగించడానికి కూడా ఈసారి నాకు ఆ ఛాన్సే లేదు. అందుకే ఈసారి deepavali పండుగ నాకైతే కొంచెం ఇష్టంగా కొంచెం కష్టంగా అయితే జరిగింది. లాస్ట్ ఇయర్ బాగా celebration చేసుకున్నాను, లక్ష్మీ పూజ అన్నీ చేసుకున్నాను మంచిగా, దీపాలు వెలిగించుకొని మొత్తం. నెక్స్ట్ ఇయర్ మా ఇద్దరు పిల్లలతో మంచిగా celebration చేసుకోవాలని కోరుకుంటున్నాను. అన్ని చిచ్చుబుడ్లే, అలాగే కాకర పువ్వొత్తులు అవి తీసుకొచ్చాడు. నాకు కన్వీనియంట్గా నేను పేల్చుకోవడానికి ఉండేవి తీసుకొచ్చాడు. ఇంక ఇవైతే ఫుల్ సౌండ్ వచ్చేవి, వాటిని ఏమేంటో నాకు తెలీదు. ఇంకా ఫైనల్గా గడప దగ్గర ఇలా పూలు పెట్టేసి లైటింగ్ అయితే వేయించాను మా హస్బెండ్ చేత.
బయట దీపాలు వెలిగిద్దామనుకుంటే గాలికి అస్సలు ఉండట్లేదు. మా హస్బెండ్ పెట్టినవి కూడా కొండెక్కినాయి అవి వెంటనే. ఇంక ఇక్కడ మా పిల్లని కాకరపోతులు పేలుద్దు రామే అంటే అస్సలు రావట్లేదు. ఫస్ట్ వెలిగించినప్పుడు ఒకటి చేతి మీద పడ్డట్టుంది, ఇంకా ఆ దెబ్బకి అసలు పట్టుకొని కూడా పట్టుకోలేదు. నేను కాలుస్తుంటే నాకు అందిస్తుంది వెనకుండి.
వెలిగింది రామి, పెద్దయ్యే కదా, ఇటు ఇటు ఇటువి.
పెద్ద ఎలిగించినవి.
పెద్దయ్యే కదా, చేతులు కంటుకోరా నాన్న. దూరంగా ఉంటారు రమ్మంటే.
ఇంకా మా పిల్ల చేత ఒకటన్నా కాల్పించాలని చెప్పేసి పెద్ద చిచ్చుబుడ్లు ఉన్నాయి కదా, దాని దగ్గర అయితే వెలిగిస్తున్నాను. అది మంట వచ్చినట్టు వచ్చింది, మళ్ళీ ఆరిపోయింది దెబ్బకి, సరిగా కాలలేదనుకుంటా. ఇంకా అది పక్కన చేసి ఇంకోటి అయితే పెట్టాము. ముందు మా పిల్ల భయపెట్టిద్ది, కాలిద్ది వెనక్కిరా అని చెప్పేసి. ఇదైతే కాలింది, పర్లేదు. ఒకటి కూడా పేలేవి ఏం తీసుకురాలేదు. లాస్ట్ ఇయర్ కూడా ఇలానే పేలేవి కాదని తీసుకొచ్చాం, బట్ తీరా అయిపోయిన తర్వాత మొత్తం అయితే పేలిపోయినాయి. ఈసారి అయితే ఏం లేదు, మంచిగానే వచ్చినాయి అన్నీ అయితే. సో ఫైనల్గా ఒక చిచ్చుబుడ్ని అయితే కాల్ చేసాం ఇద్దరం. ఆ పూలు పూలుగా వచ్చేదానికి మా పిల్ల అయితే కేకలేస్తుంది, మంచిగా అనిపించిందేమో. ఇంకా మిగతావన్నీ మా హస్బెండే పెట్టేశారు బయట అయితే. మనం జస్ట్ చూడడం వరకే. ఈసారి పండగంతా మా ఆయనదే, అన్ని బాంబులు తనే వెలిగించారు. మా పిల్ల అందిస్తుంటే మా ఆయన వెలిగిస్తున్నాడు. దగ్గరికి వెళ్ళి కాల్చమే అంటే అయిపోయిన తర్వాత వెళ్ళి కాలుస్తుంది. 3 బాక్సులు ఏమో తీసుకొచ్చారు చిచ్చుబుడ్లు మా పిల్ల చేత కాల్పించాలని ఎగ్జైట్మెంట్తో. కానీ సీన్ రివర్స్ అయింది. కానీ చివరికి అన్ని బాంబులు మా ఆయనే పేల్చుకున్నాడు.
వచ్చేసింది రే, ఇంకోటి కూడా పెట్టొచ్చు కదా రెండు. నివి నివి వచ్చేస్తుంది. ఆల్రెడీ డాడీ దగ్గర దా. మళ్ళీ ఎక్కడికి? ఎక్కడికి వెళ్ళిపోతున్నావు?
ఇది పేల్చేదానిలాగా బాక్సులు పట్టపోయిద్ది. బాక్స్ తీసిపోయి ఆడ పెట్టేసి వచ్చిద్ది వాళ్ళ డాడీని పేల్చమని. బాంబులు పేల్చే వాళ్ళకు కూడా ఎంత ఎక్సైట్మెంట్ ఉండదు, మా పిల్లకి అందించడంలో ఎక్సైట్మెంట్ వస్తుంది.
అరే అరే ఇటేసుకో. అరే ఇయే బాగొస్తున్నాయి.
ఇంక ఇవి వచ్చేసి వంకాయ బాంబులు. అసలు ఒక్కడు పేల్చిన ఎంత సౌండ్ వస్తుందో. మా ఆయన అవే పేల్చుకుంటున్నాడు లాస్ట్లో. ఈ సిమ్ tapakayalu అయితే లాస్ట్ ఇయర్వి, అవి కూడా మన సర్దేటప్పుడు అన్నీ కనిపించినాయి. ఇంక మొత్తం బయటకైతే తీసుకొచ్చాను, మొత్తం పేల్చేస్తున్నాడు ఒకేసారి.
పోతాయేమో జాగ్రత్త మళ్ళీ. ఏ బాబు అన్ని చేతిలో పట్టుకుంటున్నా.
నివి, నీ సైకిల్ కిందకు వచ్చింది. చేతిలో నుంచి తీవే బాబు నువ్వన్నీ. అయ్యో. ఏంటి ఇక్కడ వచ్చి పడుతుంది?
ఇంకా మా ఆపోజిట్ ఇంట్లో వాళ్ళైతే ఏకంగా 1000 వాళ్ళనే పెట్టేశారు అంకుల్ వాళ్ళైతే. అసలు చూడండి అట్లా పేలి లోపలికి వచ్చేస్తున్నా మా ఇంటి లోపలికి. బాంబులన్నీ పేల్చడం అయితే అయిపోయింది. చివరికి మా పిల్ల నేల tapakayalu కొట్టుకుంటుంది. ఇంకా ఈ బుడ్డదానికి ఇయే నచ్చినాయి టపటప అనుకుంటా. ఈసారి మా diwali పండుగనైతే ఇలా సింపుల్గా celebration చేసుకున్నాం. మీ ఇంట్లో మీరు ఎలా celebration చేసుకున్నారో కామెంట్ అయితే చేయండి. అందరూ సేఫ్గా celebration చేసుకున్నారని అనుకుంటున్నాను. మన videos నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలాగే మన videos ని మీ ఫ్రెండ్స్ అండ్ family మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye bye.